ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్నటి వరకు మనం పాండవులు అరణ్యవాసాన్ని పూర్తి చేసుకుని అజ్ఞాతవాసంగా విరాటరాజు కొలువులో వాళ్ళు ఉండి సంవత్సరం గడిపేసి ఎంతో సంతోషంగా అభిమన్యుడికి ఉత్తరికి వివాహం జరిపించారు అని తెలుసుకున్నాం. అయితే పాండవులు నియమానుసారం ఎన్నో కష్టాలను ఓర్చి అరణ్య అజ్ఞాతవాసాలు ఫలవంతంగా పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళ తండ్రి పాండురాజు రాజ్యం వారికి దక్కవలసి ఉన్నది. అంతే కదండి, పాండురాజు యొక్క రాజ్యం వాళ్ళకి వచ్చేయాలి, అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తి చేసేసుకున్నారు కాబట్టి. ఈ కారణంగా ప్రయత్నాలు చేయవలసిన అవసరం ఏర్పడింది. విరాట పర్వం తర్వాత వచ్చింది ఏంటండి? ఉద్యోగ పర్వం. ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఉద్యోగం అంటే ప్రయత్నపూర్వకంగా చేయవలసిన లక్షణం. పాండవులు కపటజూతం అని తెలిసినా అందులో పెట్టిన నియమాలను యథాతథంగా ఆచరించారు. దుర్యోధనుడు వాళ్ళ రాజ్యం వారికి అంత తేలికగా ఇవ్వడు. వాళ్ళు తిన్నగా యుద్ధానికి పెడితే పాండవులు ముందుగా కయ్యానికి కాలు దువ్వారు అన్న అపకీర్తి రాకుండా ఉండాలని రాజ్యాన్ని పొందడం కోసం ప్రయత్నాలు ప్రారంభం చేయవలసి వచ్చింది. యుద్ధం వెంటనే నిర్ణయం చేసుకుని చేసేది కాదు కదండి. సంధి కొరకు ప్రయత్నం చేయాలి. సంధి నియమాలకు ఒడంబడకపోతే అప్పుడు యుద్ధం చేయవలసి ఉంటుంది. సంధి జరగాలి అంటే దక్షత కలిగి ధర్మం తెలిసి మాట్లాడగలిగిన ధైర్యము, నైపుణ్యము, వాక్చాతుర్యము కలిగిన సరైన వ్యక్తి రాయబారిగా పాండవుల పక్షానికి వెళ్ళి కౌరవ సభలో మాట్లాడాలి. వాళ్ళు ఏమన్నారు అన్నది స్పష్టమైన అభిప్రాయంతో తిరిగి వచ్చి పాండవులకు చెప్పాలి. ఆ తర్వాతనే యుద్ధానికి సంబంధించిన ప్రయత్నం చేయాలి. పాండవులు యుద్ధం చేయాలంటే వాళ్ళ వద్ద ఎటువంటి సైన్యము లేదు కనుక మిత్రులైన రాజులను కూడగట్టుకుని సైన్యాన్ని సమకూరించుకుని అప్పుడు యుద్ధానికి వెళ్ళాలి. ఇన్ని ప్రయత్నాలు జరగవలసి ఉంది. మానవ ప్రయత్నం అంతా అయ్యాక యుద్ధంలో జయాపజయాలు దైవాధీనాలు. పరమేశ్వరుడు ఎటు నిర్ణయిస్తే అటు విజయం వరిస్తుంది. ముందు చేయవలసిన ప్రయత్నంలో ఎటువంటి వైక్లభ్యము ఉండకూడదు. పద్ధతి ప్రకారం ధర్మబద్ధంగా చేయవలసిన ప్రయత్నం చేయాలి. పాండవులు అటువంటి ప్రయత్నం చేసిన పర్వానికే ఉద్యోగ పర్వము అని పేరు. ఉత్తర అభిమన్యుల వివాహం అయిన దగ్గర నుంచి ఉద్యోగ పర్వం ప్రారంభమవుతుంది. అర్జునుడి కుమారుని వివాహానికి వచ్చినటువంటి బంధువులు కృష్ణుడు, బలరాముడు, ఉపపాండవులు, భీముని కుమారుడైనటువంటి ఘటోత్కచుడు అందరూ ఉపప్లావ్యములోని విరాటరాజు సభామండపంలో కలుసుకున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు మాట్లాడడం ప్రారంభించారు. ఆయన అన్నారు, మీ అందరికీ తెలిసిన విషయమే, జరిగిన జూదం ధర్మబద్ధమైనది కాదు. ఆ అధర్మ జూదంలో శకుని చేతిలో పాండవులు తమ సమస్తమైన రాజ్య సంపదని పోగొట్టుకున్నారు. సత్యమునందు ఆసక్తి ఉన్నవారై పరాక్రమం ఉన్నప్పటికీ ఆయుధములు చేతపట్టి ఏ విధమైన ప్రతీకారానికి వెళ్లకుండా మనము ఏ మార్గంలో సత్య ధర్మాలను పాటించాము అన్నదానికి పెద్దపీట వేశారు పాండవులు. నియమాలను పాటించి వచ్చిన వారికి వారి రాజ్యం దక్కడం న్యాయం. రాజ్యం దక్కకపోతే వాళ్ళు కుపిత మనస్కులు అవుతారు. అప్పుడు పరాక్రమ ప్రకటనకి దారితీస్తుంది. అటువంటి పరిస్థితి కలగకుండా ఉండాలి అంటే ధృతరాష్ట్రుడు ముందుకు వచ్చి తన కుమారుల్ని పాండవుల్ని కూర్చోబెట్టి శాంతియుతంగా న్యాయబద్ధంగా పాండవులకు రావాల్సిన రాజ్యం ఇచ్చివేయడం అన్నది పరమ న్యాయం. ధర్మరాజు అటువంటి మార్గాన్ని కోరుకుంటాడు తప్ప వేరొకటి మాత్రం కోరుకోడు అని ఈ విధంగా ధర్మరాజు గారి గొప్ప లక్షణాన్ని గురించి చెప్తూ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. మన దగ్గర పరాక్రమం ఉంది కదా అని ఎలా సంపాదించాలి అని ఆలోచించడు. ధర్మంతో కట్టబడినది కొంచెమైనా చాలు అంటాడు. అంటే బలం ఉంది కదా అని దోచేసుకోవడం కాదు, మనం కష్టపడి సంపాదించింది రూపాయి అయినా చాలు అనేటటువంటి ధర్మ బుద్ధి కలిగిన వాడు ధర్మరాజు. ధర్మాన్ని విడిచిపెట్టిన ఇంద్ర పదవిని కూడా ఆశించడు. అంటే ఇంద్ర పదవి ఇచ్చేస్తాం నీకు, ధర్మాన్ని విడిచిపెట్టే అంటే వెదలడు ఆయన. కేవలం ఫలితాన్ని ప్రయోజనాన్ని ఆశించేవాడు కాదు ఎవరు? ధర్మరాజు గారు. ఆయన నిరంతరం ధర్మాన్ని ఆపేక్షించి ఉంటాడు. అటువంటి ధర్మరాజు గారు ఎంతో ఓపిక పట్టి ఉన్నాడు. ఇటువంటి వాడి గురించి ఆలోచించవలసిన అవసరం మనందరి మీద కూడా ఉంది. మనం ఎటువంటి ప్రయత్నం చేయాలి అన్న దాని మీద మీ అందరూ కూడా ఆలోచన చేయండి. మీరు ఏ కర్తవ్యాన్ని ఉపదేశిస్తే బాగుంటుందో పెద్దలు కనుక అందరూ కూడా మీ భావాన్ని పంచుకోండి. మొట్టమొదట నా భావాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తాను అని తన అభిప్రాయాన్ని తెలియచేస్తూ రాజ్యాన్ని ఇవ్వడానికి దుర్యోధనుడు అంగీకరించకపోతే ఖచ్చితంగా శాంతి మార్గాన్ని విడిచిపెట్టి పాండవులు పరాక్రమాన్ని ప్రకటించవలసి ఉంటుంది. అవతల దుర్యోధనుడు యుద్ధానికి ఆసక్తి చూపితే కేవలం బాహుపరాక్రమం ఉన్నది కాబట్టి యుద్ధం చేయడానికి పాండవులకు ఎంత సైన్యం ఉన్నా పర్వాలేదని నిర్ధారించడం సాధ్యం కాదు. యుద్ధం చేయాలన్న కృతనిశ్చయంతో పాండవులకు రాజ్యం ఇవ్వకూడదన్న దురభిప్రాయంతో ఉన్నాడు కాబట్టి ఇప్పటికే సేవలను సమీకరించుకోవడం మొదలుపెట్టేశాడు. అవతలి వాళ్ళు అంత సైన్యంతో యుద్ధానికి వస్తే ఎంత భుజ పరాక్రమం ఉన్నవాళ్ళైనా అశేషమైన సైన్యంతో కేవలం కొద్దిమంది యుద్ధం చేయడం అన్నది అంత తేలిక మార్గం కాదు. పాండవులు కూడా వాళ్ళ మిత్రుల సహాయాన్ని తీసుకుంటే రెండు వైపులా పెద్ద పెద్ద సైన్యాలు సమీకరించబడతాయి. అప్పుడు ఆ యుద్ధం భయంకరమైన దేవదానవ సంగ్రామంలా జరుగుతుంది. పాండవులు ఎంత శక్తిమంతులైనా అవతలి పక్షం తేలిక చేయడం సాధ్యం కాదు. అవతలి వారు మనస్థితి ఖచ్చితంగా ఎలా ఉంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది తెలియాలి అంటే ఎవరో ఒకళ్ళని ఇక్కడి నుంచి కౌరవ సభకు పంపాలి. దక్షత కలవాడు వెళ్ళి మాట్లాడి వచ్చిన తర్వాత కౌరవులు రాజ్యభాగాన్ని పాండవులకు ఇవ్వడానికి ఏ విధమైన ఉత్సాహంతో లేరు అన్న విషయం నిర్ణయించడం అయితే తర్వాత ఏం చేయాలన్నది మాట్లాడుకుని ప్రయత్నం ప్రారంభం చేయవలసి ఉంటుంది. ఎవరినైనా రాయబారానికి పంపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మీరందరూ ఏమంటారో ఆలోచించి కర్తవ్యాన్ని ఉపదేశం చేస్తే ఇరుపక్షాల వారికి శ్రేష్టమైనది మార్గంలో ప్రయాణం చేద్దాం అనగానే బలరాముడు లేచి శ్రీకృష్ణుడు చెప్పిన మాట పరమ యథార్థం, అటువంటి ప్రయత్నం జరగవలసిందే.
పాండవులు రాజ్యం కోల్పోయి ఎన్నో కష్టాలు పడ్డారు. పాటించవలసిన నియమాలను పాలన చేసి తిరిగి వచ్చారు. దుర్యోధనుడు తనకు రావాల్సిన సగంతో తృప్తిపడి సముచితంగా పాండవులకి రావాల్సిన రాజ్యాన్ని ఇచ్చేస్తే పరమ ప్రశాంతంగా ఉంటుంది, యుద్ధం జరగకుండా ఉంటుంది. పాండవుల కోపాన్ని విడిచిపెట్టి బంధుత్వాన్ని కలుపుకుంటారు. దానివలన లోకానికి శాంతి కలుగుతుంది. పాండవుల తరఫున కౌరవుల దగ్గరకు వెళ్ళే వ్యక్తి సమర్థత మీద ఇది ఆధారపడి ఉంటుంది. వెళ్ళే వ్యక్తి నమ్రతగా, వినయపూర్వకంగా, దుర్యోధని మనస్థితికి అనుకూలంగా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ప్రార్థన చేసి వేడుకోవాలి తప్పితే పాండవుల బలాన్ని గురించి అతనిని శాసించి హెచ్చరించే ప్రయత్నం చేయకూడదు. ఇంతకు పూర్వం దుర్యోధని అతిశయానికి సంకోచించిన ధర్మరాజు అతనితో జూదానికి వెళ్ళాడు. దుర్యోధని బంధువులు అతనిని ఆడవద్దని హెచ్చరించారు. తను జూదం ఆడకుండా శకునిని తన పసుపున ఆడమని ఆదేశించాడు. జూద విద్యలో ఎక్కువ నేర్పరితనం కల శకుని ఆడాడు. అది తెలిసి కూడా ధర్మరాజు పందెం కాస్తూనే ఉన్నాడు. ప్రతి పందెంలో ఓడిపోతూనే ఉన్నాడు. ఒక విధంగా ఆలోచిస్తే కౌరవులు అన్యాయపరులు అని నిందించడానికి వీలు కాదు. వాళ్ళు జూదంలో గెలుచుకున్నారు. హక్కు ఉన్నట్టుగా రాజ్యం అడగడం, పరాక్రమం గురించి మాట్లాడడం సబబు కాదు. ఎవరికి? పాండవులకి. వెళ్ళిన రాయబారి అతిశయంతో మాట్లాడకుండా చాలా వినయంతో మాట్లాడి ఈ కార్యాన్ని సాధించాలి అన్నాడు. దుర్యోధనుడు అంటే బలరాముడికి కొంత పక్షపాతం ఉందండి. మహానుభావుడు సాత్యకి అర్జునుని శిష్యుడు, చాలా ధార్మికుడు. ఒక సభలో మాట్లాడేటప్పుడు ఒక విషయం మీద తన అభిప్రాయం చెప్పవలసి వచ్చినప్పుడు ఎవరేమనుకుంటారో, నేను ఇప్పుడు ఏమైనా మాట్లాడితే బలరాముడు కృష్ణుడు ఏమనుకుంటారో, అనవసరంగా నా ప్రయత్నం మొదలు పెట్టగానే తొందరపడి మాట్లాడినట్టు అవుతుంది అన్న అభిప్రాయంతో కాకుండా స్పష్టమైన అభిప్రాయంతో ఉన్న అభిప్రాయాన్ని చెబుతాడు. దానివలన చాలా మేలు జరుగుతుంది. ఎవరి అభిప్రాయం ఏమిటి అన్న విషయం తెలుస్తుంది. సాత్యకి లేచి నిర్మోహమాటంగా, బలరామ, ఇలా మాట్లాడవచ్చా? ఇది నీ ఒక్కడికే తగినది. దుర్యోధనుడు చేసిన పని ధర్మబద్ధమైనది అని నువ్వు అన్నది చెవి ఒగ్గి విని మన్నించే వాళ్ళని అంటాను, కానీ నిన్ను ఏమనాలి? దుర్యోధనుడు చేసిన పని సక్రమమైందా అంటే నువ్వు చెప్పిన పని, నువ్వు చెప్పింది మంచిదే, సబబే అన్న వాళ్ళని నేను అంటాను, కానీ నిన్నేమీ అనలేను అని చెప్తున్నాడు. ఎవరు? సాత్యకి. ధర్మరాజు తనంత తానుగా మనమంతా ఇలా పందాలు పట్టుకుని జూదం ఆడదామని ప్రతిపాదించలేదు. దుష్టచతుష్టయం అంతా కూర్చుని పాండవులకి పరాక్రమం ఎక్కువ, వాళ్ళు పెరిగిపోతారు, అందుకని క్షాత్రధర్మం ప్రకారం పిలిస్తే వస్తాడు, వచ్చిన తర్వాత ఓడించవచ్చని కపటబుద్ధితో కుట్ర చేసి పిలిచి సుహృద్జూదం అని చెప్పి ప్రమాదకరమైన రీతిలో ఆడి కపటబుద్ధితో కుతంత్రంతో రాజ్యం అంతటిని తీసుకుని వాళ్ళు ఒకవేళ ఇంకా అక్కడే రాజ్యంలో ఉంటే వాళ్ళ మీద ప్రజలకు సానుభూతి ఏర్పడుతుందేమో అన్న భయంతో 12 ఏళ్లు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం అన్న నియమంతో వాళ్ళు ప్రజలకు దూరంగా ఉంటే వాళ్ళ గురించిన ఆలోచన ప్రజలలో తొలగిపోతే రాజ్యాధికారాన్ని సంపాదించుకోవడం తేలిక అన్న కపట బుద్ధితో, కుట్రతో ఎంతో ఆలోచించి పిలిచి ఆడి దాన్ని నిర్వర్తించారు తప్పితే ధర్మరాజు తనంత తానుగా కోరి వెళ్ళి ఆడి జూదంలో ఓడిపోలేదు. అది కావాలని వాళ్ళందరూ కుట్ర చేసి ఆలోచించి చేసినది ఎలా చెల్లుతుంది? అంతేకాని కాకతాళీయంగా జరిగిన క్రీడ కాదు. అన్నీ తెలిసి కూడా బలరాముడు ఇలా మాట్లాడకూడదు. ధార్మికంగా దుర్యోధనుడు రాజ్యం సంపాదించుకోలేదు. మనం శాంతి శాంతి అనే పలుకులు పలికినంత మాత్రాన కుట్రలు చేసే దుర్యోధనుడు రాజ్యభాగాన్ని తిరిగి పాండవులకు ఇస్తాడా? అతనికి పాండవుల్ని గెలవడం సాధ్యం కాదు. పైగా క్షత్రియులైన వారు రాజ్యలక్ష్మిని పొందాలి అనుకుంటే ఉత్తమ మార్గం ఏంటో తెలుసా అండి? యుద్ధం చేయాలి. యుద్ధం చేసి పౌరుష ప్రతాపాలు ప్రకటన చేయాలి. విజయలక్ష్మిని సాధించాలి. శాంతి శాంతి అంటూ కూర్చుంటే దుర్యోధనుడు రాజ్యాన్ని తిరిగి ఇవ్వడు. పైగా దుర్యోధనుడు సద్బుద్ధి కలిగిన వాడు కాదు. పోనీ నచ్చ చెప్పి మంచి మాటలు చెప్పి పని జరిగేటట్టు చూడడానికి అక్కడ ఉన్న ధృతరాష్ట్రుడు కూడా కొడుకు బుద్ధి వంటి బుద్ధి ఉన్నవాడు. ఇంకా దుష్టమైన బుద్ధితో కొడుకు మాత్రమే బాగుపడాలని కోరుకునేవాడు పెనువేపవిత్తు. అంటే అతను అంతటి క్రూరమైన స్వభావం కలిగినవాడు. అటువంటి వాడు ఉండగా ఇటువంటి కార్యాలు నెరవేరవు. శాంతి మార్గంలో ఈ సమస్య పరిష్కరించబడదు. పౌరుష ప్రతాపాలతో సాధించవలసిందే అన్నాడు. సాత్యకి చాలా గొప్పవాడండి. ఎందుచేతంటే పాండవుల పక్షంలో చిట్ట చివరికి మిగిలిపోయిన యనమండుగురులో సాత్యకి ఒకడు. అంత గొప్పగా యుద్ధం చేశాడు. అటువంటి సాత్యకి యుద్ధమే వస్తే నా బాణాలు చాలు, నేను శత్రువులను పడగొట్టగలను. అంతేకాదు, యువతల వైపు ఉన్న భీమార్జునులు నకుల సహదేవులు తక్కువ వారు కాదు. వాళ్ళు పాంచాల వీరులు. వచ్చి పెట్టరేగి యుద్ధంలో తలపడితే కౌరవులు విజయం సాధించడం తేలిక కాదు. సైన్యాన్ని సమీకరించాము, పాండవులు ఐదుగురే కాబట్టి వాళ్ళని మట్టు పెట్టడం చాలా తేలిక అనుకుంటే పొరపాటు. వాళ్ళు అంత తేలికగా యుద్ధంలో గెలవలేరు. పైగా బలం ఉన్నవాళ్ళు కాబట్టి ఖచ్చితంగా పాండవులే గెలుస్తారు. దుర్యోధనుడు మట్టు పెడతాడు. రాజ్యాన్ని పొందడానికి ఇటువంటి మార్గం ఒకటి ఉండాలి. ప్రయత్నం చేయాలి అని మీరు అంటే నేను ఒక మాట చెప్తాను. మర్యాద గౌరవం పోకూడదు. అటువంటి మార్గంలో జరగాలి ఇది. దుర్యోధనుడు తనంత తానుగా ధర్మరాజు గారి మర్యాదకు ఏ విధమైన భంగము వాటిల్లకుండా ఉండే రీతిలో పాండురాజు రాజ్యాన్ని గౌరవప్రదంగా పాండవులకు తిరిగి ఇచ్చివేయడానికి ప్రతిపాదన చేస్తే శుభకరంగా ఉన్నదని అంగీకరించాలి తప్పితే వినయ విధేయతలతో ఎన్నో కష్టాలు పడి ఎంతో ఓర్పు పట్టునటువంటి పాండవులకి బతిమాలుకుని రాజ్యం తీసుకోవాల్సిన అగత్యం అవసరం లేదు కాబట్టి మనం యుద్ధానికే సిద్ధం అవ్వాలి అన్న తన అభిప్రాయాన్ని వెలిపుచ్చాడు సాత్యకి. ద్రుపదరాజు లేచి, బలరాముడు చెప్పిన మాట నేను కూడా అంగీకరించను. చాలా కాలంగా అక్కడే కొలువు కూటంలో ఉన్న భీష్మ ద్రోణాదులు ఎవరు చెప్పినా మాట వినని దుర్యోధనుడు అతని దగ్గర అంత వినయ విధేయతలతో ప్రవర్తించవలసిన అగత్యం అవసరం ఎవరికీ లేదు. అటువంటి వాడితో ఏ విధమైన ప్రయత్నాలు చేసినా సాధ్యం అయ్యేది కాదు. మనం రెండు మార్గాలలో ప్రయాణం చేయాలి. మొదటగా మనకు స్నేహితులైన రాజుల దగ్గర సహాయం తీసుకోవడం ప్రారంభం చేయాలి. మన వైపు నుంచి దూతలు అనుకూల వాళ్ళైనటువంటి రాజుల్ని కలుసుకుని మనకు సైనిక సహాయం చేయవలసిందిగా అభ్యర్థన చేయాలి. ఎందువలనంటే రాజులు యందు మొదటగా అడిగిన వారికి సహాయం చేసే ఒక లక్షణం ఉంటుంది. మనం ముందు అడగకుండా దుర్యోధను అడిగితే వాడికే సహాయం చేయడానికి ఇష్టపడతారు. అందుచేత ముందుగా మన మిత్రులైన వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సహాయం స్వీకరించాలి. ధర్మరాజు యందు భక్తి కలిగి ధర్మాధర్మములు తెలుసున్న నా ప్రధాన పురోహితుడు వాక్చతురుడు. ఆయనని పిలిచి కూర్చోబెట్టి ఈ సమస్య గురించి, అవతల వారి స్వభావముల గురించి వివరించి పంపిస్తే కార్యాన్ని సాధించి రాగలడు. ఒకవైపు ఆయనను రాయబారంకు పంపుతూనే వేరొక వైపు నుంచి యుద్ధ ప్రయత్నాలు చేసుకోవడం మంచిది. ఇప్పటికే దుర్యోధనుడు ఆ ప్రయత్నాలు చేసేశాడు కనుక మనం కూడా అటువంటి ప్రయత్నాలు మొదలు పెడదాం అన్నాడు. ద్రుపద మహారాజు చేసిన ప్రతిపాదనను సభలో అందరూ అంగీకరించారు. వివాహానికి వచ్చి చాలా రోజులైంది కనుక ద్రుపద మహారాజు పురోహితుడు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడి తర్వాత చేయవలసిన నిర్ణయం చేద్దామని కృష్ణ పరమాత్మ, బలరాముడు, సాత్యకి మొదలైన రాజులందరూ వీడ్కోలు తీసుకుని అందరూ వారి వారి రాజ్యాలకు వెళ్ళిపోయారు. ద్రుపద మహారాజు తన పురోహితుని కూర్చోబెట్టి మాట్లాడవలసిన విధి విధానాల గురించి ఆయనకి వివరించి హస్తినాపురానికి పంపించాడు. ద్వారకా నగరానికి శ్రీకృష్ణ పరమాత్మను కలుసుకోవడానికి దుర్యోధనుడు వెళ్ళాడు. అదే రోజు అర్జునుడు కూడా వెళ్ళాడు. ఇద్దరి ఉద్దేశము ఒకటే, రాబోయే భయంకరమైన యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సహాయాన్ని ఆపేక్షించడానికి వెళ్ళారు. పరిపూర్ణ అవతారమైన ఆయన ఎవరు ఎందుకు వస్తున్నారో, ఎవరిది నిజమైన వినయ విధేయతలో, ఎవరు పాత్రులో, ఎవరు అపాత్రులో, ఎవరు ధర్మాత్ములో, ఎవరు అధర్మాత్ములో తెలియనివాడు కాదు. శ్రీకృష్ణ పరమాత్మ హంసతూలికా తల్పం మీద నిద్రపోతున్నట్లుగా పడుకుని ఉన్నాడు. ముందుగా వెళ్ళిన దుర్యోధనుడు చూసి, ఓహో నిద్రపోతున్నాడు, నిద్రపోతున్న వారిని లేపకూడదు కనుక లేచిన తర్వాత మాట్లాడదామని కాళ్ళవైపు కూర్చోవడం ఏమిటి అని అతిశయం గర్వంతో, అతనికి ఎప్పుడూ ఉన్నదే కదండి దుర్యోధనుడికి ఆ అతిశయం గర్వం, అదే ఇక్కడ చూపించి ఆ అతిశయంతో గర్వంతో శ్రీకృష్ణ పరమాత్మ తలపెట్టి పడుకున్న వైపున ఉన్న ఆసనంలో కూర్చున్నాడు. ఆ తర్వాత అర్జునుడు వచ్చి పడుకున్న శ్రీకృష్ణ పరమాత్మను చూసి కూర్చోకుండా ఆయన పాదాల దగ్గర నిలబడి ఉన్నాడు. అది అర్జునుడి వినయం. కొంతసేపటికి నిద్ర లేచిన వాడిలా పరమాత్మ లేవగానే కాళ్ల వైపున ఉన్న అర్జునుడిని చూసి తర్వాత తలవైపు ఉన్న దుర్యోధనుడిని చూశాడు. దుర్యోధన, నువ్వు అర్జునుడు ఇద్దరూ నా సహాయం కోసం వచ్చారు. నేను మొదట అర్జునుడిని చూశాను, నువ్వు తర్వాత చూడబడ్డావు. కాబట్టి నా దగ్గర ఉన్న బలాన్ని సగభాగం చేస్తాను. మీకు ఏది కావాలంటే అది కోరుకుందురుగాక. పెద్దవాడికి అవకాశం ఇచ్చారు.
చిన్నవాడిని అమాయకుడిని చేసి అన్యాయం చేశారు అన్నమాట రాకుండా ఉండాలంటే నీకన్నా చిన్నవాడైన అర్జునుడికి ముందుగా కోరుకునే అవకాశం ఇద్దాం. అతను కోరుకోగా మిగిలినది ఏది ఉంటే అది నీకు అని రెండుగా చేసిన బలగాల గురించి మాట్లాడాడు. నా దగ్గర గొప్పగా యుద్ధం చేయగల నారాయణ అన్న పేరు గల 10,000 మంది యోధులు ఉన్నారు. వాళ్ళందరూ ఒక పక్క, నేను ఒక్కడిని ఒక పక్క. నేను ఏ ఆయుధాన్ని పట్టను. ఎవరి పక్షాన నేను నిలబడతానో వారి పట్ల పరమ ఆప్యాయతతో ఉంటాను. ఏం కావాలో కోరుకోమని అన్నాడు. ముందుగా అర్జున్ని అడగమని అంటే పరమాత్మ సహాయం కన్నా కావాల్సింది ఏది ఉంది అని మనసులో అనుకుని నాకు కృష్ణుడే కావాలి అన్నాడు. దీనికి దుర్యోధనుడు చాలా సంతోషించాడు. ఆయుధం పట్టినవాడు ప్రేమ చూపించి ఉంటాను అంటే ఉపయోగం ఏముంది? గొప్పగా యుద్ధం చేయగల 10,000 మంది యోధులు వస్తున్నారనుకుని సంతోషంతో పరమాత్మ దగ్గర సెలవు తీసుకుని దుర్యోధనుడు వెళ్ళి బలరాముని కలుసుకుని తన వైపు యుద్ధం చేయమని అన్నాడు. ఆయన ఉపప్లావ్యంతో ఈ యుద్ధం గురించి ఒక సభ జరిగింది, అందులో నేను నీ పక్షాన మాట్లాడాను. అది అక్కడ ఉన్న ఎవరికీ అంగీకారం కాలేదు. అక్కడ జరిగిన విషయాల గురించి వేగుల ద్వారా నీకు తెలిసి ఉండవచ్చు. కృష్ణ పరమాత్మ యువతల వైపు ఉండగా నేను అవతల వైపు వచ్చి యుద్ధం చేయడం మర్యాద కాదు. నాకు యుద్ధం చేయాలన్న ఉత్సాహమూ లేదు. నేను యుద్ధం చేయను. జరిగిన దానిలో నేను తటస్థంగా ఉంటాను అనగానే బలరాముడు యుద్ధం చెయ్యను అన్నాడని కించిత్ క్లేశం కలిగినటువంటి మనసులో ఉన్న బయలుదేరి కృతవర్మ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆయన ఒక అక్షౌహిణి సైన్యం ఇస్తాను అన్నాడు. ఆ సైన్యాన్ని తీసుకుని దుర్యోధనుడు వెళ్ళిపోయిన తర్వాత కృష్ణ పరమాత్మ అర్జునుడు భక్తితో తనను కోరుకున్నాడని ఎంతో సంతోషించి ఒక ప్రస్తావన చేస్తాడు. అర్జున, నా దగ్గర ఉన్న బలాన్ని రెండుగా విభజించి నేను ఆయుధాన్ని పట్టను, ఆత్మీయతను మాత్రమే నేను చూపించగలను అని చెప్పాను. అయినా నా వైపు ఉన్న సైన్యాన్ని కోరలేదు. దేనికి నువ్వు నన్ను కోరుకున్నావు అంటే అర్జునుడు అన్నాడు, నిన్ను కోరుకోవడం వెనక కొన్ని కారణాలు ఉన్నాయి. నేను నిన్ను కోరుకోకపోతే నువ్వు వైరిపక్షంలో యుద్ధం చేయాలి. అప్పుడు యువతల పక్షం గెలవడం అన్నమాట సంభవం కాదు. నీ అంత నువ్వుగా ఆయుధం పట్టను అన్నావు. నువ్వే ఆయుధాన్ని పట్టి యుద్ధం చేయడం మొదలు పెడితే నేను యుద్ధం చేసినా నీ పోరాటపటి ముందు, నీ శౌర్యము యందు, నీ యుద్ధ లాఘవమునందు నేను తేలిపోతాను. అప్పుడు కీర్తి తేలిపోతుంది. నా వైపున ఉండటం వలన ఆయుధం పట్టవు కనుక నేను యుద్ధం చేసి కీర్తిని పొందడానికి, పరాక్రమాన్ని ప్రదర్శించడానికి నాకు అవకాశం వచ్చింది. అన్నిటినీ మించి నా మనసులో ఒక ప్రగాఢమైన కోరిక ఉంది. సమస్త గుణములకు నిధి అయిన కృష్ణ, చాలా కాలంగా నువ్వు సారథ్యం చేస్తే నేను రథంలో నిలబడి యుద్ధం చేయాలనేది నా కోరిక. నాకు ఆ ఉపకారం చేసి పెడితే అన్ని విధాలా నాకు చాలా గౌరవం చేసిన వాడివి అవుతావు అని అడిగితే, అర్జునుని ప్రార్థన వెనుక ఉన్న వినయ విధేయతలను పరిశీలించిన కృష్ణుడు పరమ సంతోషంతో సారథ్యం చేయడానికి అంగీకరించాడు. కాబట్టి భగవంతుణ్ణి నమ్ముకుంటే ఎంత సైన్యమన్నా ఒకటే కదండి. ప్రపంచమంతా ఒకటి, భగవంతుడు ఒకటి, ఒక వెంపు అన్నారనుకోండి, మనం భగవంతుని కోరుకుంటే చాలు, ప్రపంచమంతా మన వైపుకి వచ్చేస్తుంది. కాబట్టి అర్జునుడు అంత వినయ విధేయతలతో శ్రీకృష్ణ పరమాత్మని తన వైపుని కోరుకున్నాడు. కాబట్టి ఆ తర్వాత దుర్యోధనుడు ఇంకా ఏ ఏ మంత్రుల దగ్గర, ఏ ఏ రాజుల దగ్గరికి వెళ్ళాడు, సైన్యాన్ని సమకూర్చుకున్నాడు, అర్జునుడు ఏం చేశాడు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.